పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. శివోహం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. సర్వేశ్వరాయ సదాశివాయ మృత్యుంజయాయ కాశీ విశ్వేశ్వరాయ అని అంటూ ఉంటారు. కాశీలో అడుగు పెట్టడమే జన్మజన్మల పుణ్యప్రదం అని చెప్తూ ఉంటారు. మరి కాశీ నివాస భాగ్యం మోక్షప్రదం అని అంటూ ఉంటారు. కాశీ అవిముక్త క్షేత్రం, మోక్షపురి అని అంటుంటారు. మరి అటువంటి పవిత్రమైన ప్రదేశంలో 9 రోజుల పాటు నివాసం ఉండటం, అక్కడ ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి? అసలు కాశీలో ఉండటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? కాశీలో ఉండటం వల్ల మనం ఏం పొందుతాము? అలాగే కాశీలో చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, కాశీలో ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఏమిటి? ఇలాంటి అంశాల గురించి సవివరంగా సశాస్త్రీయంగా మనందరికీ కూడా తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటున్నారు. వేద పురాణ ఇతిహాసాల సారాంశాన్నంతటినీ కూడా నేటి కాలానికి ప్రస్తుతంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితానికి అన్వయించుకొని పాటించే విధంగా అందరికీ వారి విజ్ఞానాన్ని అందిస్తున్నారు. ఇదే కాకుండా జ్యోతిష శాస్త్ర విజ్ఞానాన్ని కూడా సమన్వయంగా, సహేతుకంగా, ప్రామాణికంగా వాటి విలువలను, అందులో ఉన్న అంతరార్థాన్ని, ఆ విజ్ఞానాన్ని కూడా అందరికీ విస్తారంగా అందిస్తున్నారు. మీ అందరికీ బాగా సుపరిచితులైన ప్రముఖ ఆధ్యాత్మిక యాత్రికులు జల సోమనాథ్ శాస్త్రి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి
నమో నమః, నమః శివాయ. నమస్కారం అమ్మ.
గురుగారు. అసలు కాశీలో 9 రోజులు ఎందుకు ఉండాలండి?
kashi yatra 9 రోజులు, ఇది ఈ మధ్య కాలంలో కొంచెం ఎక్కువ ప్రచారం అవుతున్న విషయం. kashi yatra చేయవలసిన అవసరం తప్పకుండా ఉంది. ఎన్నో తీర్థయాత్రలు చేసినా అది తీర్థరాజం అంటే అన్నింటికీ అతీతమైంది కావాలి. అక్కడ 9 రోజులు ఎందుకు ఉండాలి, అది ఆ సంఖ్య ఏమిటి, ఆ 9 రోజుల్లో మనం ఏం చేయాలి, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి విషయాలు. ఎంతోమంది ఎన్నో రకాలుగా వారి వారి ఆధ్యాత్మిక స్థాయిని బట్టి చెప్పేస్తుంటారు. ప్రతిదీ మనం అన్నీ గమనించి అన్నీది అంతా కరెక్టే అనుకోవడానికి కూడా వీల్లేదు. మనం చాలా ప్రాక్టికల్గా 9 రోజులు అక్కడ ఉంటే ఏమవుతుంది, అక్కడ ఏమిటి విషయం అనే విషయాలు మనం ఎప్పుడైనా చెప్పుకోవాలి. ఆ క్రమంలో ఇప్పుడు రామేశ్వరం పోయి 9 రోజులు ఉండమని ఎవరనట్లేదు.
తర్వాత జ్యోతిర్లింగాల దర్శనం చేస్తే వెళ్ళి 9 రోజులు ఉండమనట్లేదు, సోమనాథ్కి వెళ్ళి 9 రోజులు ఉండమనట్లేదు, అక్కడెక్కడో మళ్ళీ కలకత్తా వెళ్ళి చేయమంటే అనట్లేదు. కానీ కాశీలో మాత్రం 9 రోజులు అంటున్నారు. దానికి చాలా వైజ్ఞానికమైనటువంటి కారణం ఉందమ్మా. ఈ గర్భంలో ఉండడం 9 నెలలు అదంతా కాదు. కాశీక్షేత్రం పరమశివుడి నివాస స్థానం, ఆయన ఎప్పుడూ ఇష్టపడిన స్థానం అది. అక్కడ ఆయనకి ఇష్టమైంది అంటే ఈ విశ్వశక్తికి ఇష్టమైన చోటు అది. విశ్వశక్తి అక్కడ ఉన్న చోటు. ఆ విశ్వశక్తి దగ్గరికి అందరం వెళ్ళవలసిన వాళ్ళమే. అందువల్ల అక్కడికి తప్పకుండా వెళ్ళాలి అని మొదలు. వెళ్ళిన తర్వాత ఈ కాశీక్షేత్రం ఎలా అభివృద్ధి చెందిందంటే అక్కడికి అందరూ ఋషులు, అందరూ దేవతలు, అందరూ వచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళ సాంగత్యమే చాలా ముఖ్యమైపోయింది మనకి. అలాంటి చోట 9 రోజులు ఉండడం అంటే మరి చాలా తీరికగా అన్నీ చూస్తున్నాం కదా, ఆ విధంగా 9 రాత్రులు ఉండమని చెప్పేసి అక్కడ చెప్పారు.
కాశీలో ఇప్పటికీ కూడా సప్త ఋషులు ప్రతిరోజులు కూడా హారతులు ఇస్తూ ఉంటారట, నిజమేనంటారా?
సప్తర్షులు మనకి భూగోళానికి ఉత్తరంగా ఉత్తర ధ్రువం దగ్గర నిరంతరం ఉంటారు, శాశ్వతం. ఈ సప్తర్షులు ప్రతి మన్వంతరానికి ఒకళ్ళు ఉంటారు, కొంత సెట్ ఉంటుంది. ప్రతి మన్వంతరానికి సప్తర్షులు మారుతారు,
పోస్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది అంటారు.
పోస్ట్ చేంజ్ అవుతుంది.
ఓకే.
వాళ్ళెవరు అంటే సృష్టి జరిగినప్పుడు మిగిలిపోయిన జ్ఞానులు.
అంటే ఇప్పుడు సప్త ఋషులు అంటే భరద్వాజ, వశిష్ఠ, గౌతమ.
కశ్యపాత్రి భరద్వాజ విశ్వామిత్రాచ గౌతమ అని మనం అంటాం కదా, ఇది ప్రస్తుతం ఉన్నటువంటి వైవస్వత మన్వంతరానికి సప్తర్షులు వాళ్ళు.
ఈ కాలానికి వీళ్ళు, మళ్ళీ నెక్స్ట్ కాలానికి వీళ్ళు మారిపోతారు.
ఈ కాలానికి వచ్చే మన్వంతరానికి మళ్ళీ ఇంకో సెట్ వస్తారు.
ఓహో.
ఇట్లా మొత్తం అన్ని మన్వంతరాలకి సప్తర్షులు వేరువేరుగా ఉంటారు. ఈ క్రమంలో ఈ సప్తర్షులు జ్ఞానం, వాళ్ళ మూర్తిభవించిన విజ్ఞానం. వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తారు అంటే, హారతిస్తారంటే అర్థం ఏంటి? వాళ్ళ శక్తులు కూడా కాశీని టచ్ చేస్తాయి రోజు.
ఓకే.
వాళ్ళు ఇచ్చే హారతి వాళ్ళకైనా మళ్ళీ విశ్వశక్తి ముఖ్యం కాబట్టి విశ్వశక్తి దగ్గర వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. సో కాశీలో కూడా ఉంటారు. ఆ క్రమంలో సప్తర్షులు. కాకపోతే ఈ కాలంలో ఈ మధ్య సప్తర్షి హారతి అని అక్కడ ప్రత్యేకమైన ప్రోగ్రాం అవుతుంది.
అవును.
ఇవన్నీ సింబాలిక్గా మనం అర్థం చేసుకోవడానికి. వాళ్ళు అప్పుడు ఆ టైంకే వచ్చి చేస్తారని కాదు, ఎందుకంటే సప్తర్షులు 24 అవర్స్ ఉంటారు అక్కడ, ఉండరని కాదు. అయితే ఈ కాశీలో 9 రోజులు ఏమిటి, దాని వెనకాల అర్థం ఏంటి అంటే, 9 రోజులకి మీరు జ్యోతిష్ శాస్త్రంలో 9కి చాలా ముఖ్యమైన ఇది ఉంది. 9 నక్షత్రాలకి ఒక తాపత్రయం అయిపోతుంది. ఆది భౌతికం, ఆధ్యాత్మికం, ఆది దైవికం అని 3 తాపత్రయాలు.
అవును.
3 తాపత్రయాలకి 3 9 27 నక్షత్రాలు.
సో నక్షత్రాలు 9, ఆది భౌతికంలో 9, ఆది దైవికంలో 9, ఆధ్యాత్మికంలో 9. ఈ మూడింటికి కోణ సంబంధం ఉండి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా మిగిలిన 2 కూడా ఆటోమేటిక్గా దాంట్లోకి వచ్చేస్తాయి.
ఓహో!
ఎందుకంటే మన జీవితం 3 మడతలు.
అవును.
మనం ఉండడం, పరిస్థితుల్ని ఎదుర్కోవడం, క్రియాశీలకంగా ఉండడం, ఈ మూడే తాపత్రయాలు. ఈ 3 తాపత్రయాలలో ఒక సెట్ ఏమిటి? 9. ఆ 9 నక్షత్రాలలో చంద్రుడు 9 రోజులు పయనిస్తాడు. ఆ కారణంగా 9 రాత్రులు అక్కడ ఉండాలన్నారు.
ఓకే.
9 రాత్రులు ఉంటే మన 360 డిగ్రీస్ జీవితంలో ఉన్న 3 తాపత్రయాలలో ఒక తాపత్రయం కవర్ అయిపోతుంది.
హుహు.
సో మిగిలిన 2 తాపత్రయాలు దాంతోపాటు కవర్ అయిపోతాయి. అందువల్ల మన తాపత్రయాలు తీర్చుకోవడానికి 9 రాత్రులు అక్కడ ఉండాలి.
వావ్! బావుంది. సో, ఒకసారి తీరిపోయిన తర్వాత మళ్ళీ అవి పునరుజ్జీవం అయ్యే అవకాశం లేదు కదా!
ఇది మనం లైట్ వేసి స్విచ్ చేసి లైట్ రాగానే స్విచ్ బంద్ చేయగానే లైట్ పోయినట్టు కాదు. ఎందుకంటే లైట్ ఎప్పుడూ ఉందిగా, దానికి స్విచ్ అనేది లేదు. అందువల్ల శక్తి ఎప్పుడూ మనలో ఉంటూ ఉండాలి. ఆ శక్తి నిరంతరం కొనసాగాలి. కొనసాగేది కొనసాగుతూనే ఉంటుంది. ఈ బాడీలో కావచ్చు, ఇంకో బాడీలో కావచ్చు. కానీ ఏ బాడీలో అయినా ఈ శక్తిని మనం ఎక్స్ట్రా శక్తి ఎనర్జీని తీసుకున్నప్పుడు అది మనతో పాటే ఉంటుంది. అందువల్ల కాశీలో ఉంటే ఎక్స్ట్రా ఎనర్జీ మనకు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే కాశీలో మొత్తం విశ్వశక్తి అంతా కేంద్రీకృతమైంది. భూమి పుట్టినప్పుడు ఆ విశ్వశక్తి టచ్ చేసింది ఎక్కడ అంటే కాశీలో. అలాంటి kashi దగ్గర మనం ఉంటే ఎప్పుడైనా మంచిదే. అందువల్ల 9 రోజులు ఉండొస్తే ఒక అది ఏమంటాము ఫార్మల్గా అట్లీస్ట్ కొంచెం సింబాలిక్గా చేసి వచ్చినట్టు అవుతుంది అని. అందువల్ల అసలు కొందరైతే అక్కడే ఉండి చనిపోవాలనుకుంటారు.
అవును. అక్కడ కొంతమంది వాళ్ళు ఒక ఇల్లో, అపార్ట్‌మెంటో లేకపోతే ఒక ఆశ్రమంలోనో ఆ!
అవన్నీ ఈ కాలంలో వచ్చాయి. ఇంతకు పాతకాలంలో ఇవన్నీ లేవు.
హ్మ్.
పాతకాలంలో కేవలం మరణం కోసం మాత్రం వెళ్ళేవాళ్ళు, ఏదో సత్రంలో ఉండేవాళ్ళు, ఇంతమంది లేరు అప్పుడు.
అవును.
ఇప్పుడు అక్కడ భూముల ధరలు పెంచేశారు, వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు.
అక్కడ అందరూ వెయిటింగ్ చేస్తున్నారట విచిత్రంగా.
అది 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 కలికాల మహిమ, అంతకుమించి ఏం లేదు. నిజానికి అదే పురాణాలలో వాటిల్లోనే మళ్ళీ ఏమన్నారు అంటే నువ్వెక్కడుంటే అక్కడే శివుడు ఉంటాడు అంటారు.
హ్మ్.
అయితే అది ఫిజికల్గా ఆ ప్రాంతంలో భూమి క్రియేట్ అయినప్పుడు, సృష్టి జరిగినప్పుడు ఆ ప్రాంతంలో విశ్వశక్తి టచ్ చేసింది కాబట్టి దానికి ప్రత్యేకత. ఆ శక్తి తర్వాత విస్తరించింది, ప్రతి చోట ఉంది. ఇప్పుడు మనం కూర్చున్న చోట కూడా ఉంది. కానీ దానికి మనం దానికి అంత శక్తిని తీసుకురావాలంటే మనకి ఎక్కువ శక్తి కావాలి అప్పుడు. సో ఆ ఎక్కువ శక్తి ఉన్న దగ్గరికి పోయి మనం తీసుకుంటాం. సబ్స్టేషన్కి వెళ్తాం అనమాట ఎలక్ట్రిసిటీ తెచ్చుకోవడానికి, నీళ్ళ ట్యాంక్ దగ్గరికి వెళ్తాం నీళ్ళు తెచ్చుకోవడానికి. అట్లా
అయితే గురుగారు, ద్వాదశ జ్యోతిర్లింగాలలో కూడా కాశీ విశ్వనాథుడి క్షేత్రం చాలా ప్రసిద్ధమైనది. మీరన్నట్టుగా ఇందాక మిగిలిన ద్వాదశ జ్యోతిర్లింగాలలో కూడా ఎక్కడో ఎవరు కూడా ఇన్ని రోజులు నివాసం ఉండాలని ఎక్కడా కంపల్సరీ లేదు.
చెప్పలేదు.
కానీ కాశీలో మటుకు ఉండాలి అని అంటుంటారు.
ఎందుకు ఉండాలి అంటే అక్కడ శక్తులు ఎక్కువ ఉన్నాయి కదా, ఎనర్జీ ఎక్కువ రేషియోలో ఉంది. ఇప్పుడు మీరు శ్రీశైలం వెళ్ళారనుకోండి, ఒక పరమశివుడి శక్తే ఉంది అక్కడ.
భ్రమరాంబిక.
వాళ్ళు ఆయవారు ఉన్నారంటే అమ్మవారు ఉంటుంది ఎప్పుడైనా. అన్ని చోట్ల అమ్మవార్లు ఉన్నారు. 12 జ్యోతిర్లింగాలలో 12 శక్తిపీఠాలు ఉన్నాయి. అవి కాకుండా ఇంకా అమ్మవారు ఎక్కువ కాబట్టి విస్తరించింది కాబట్టి ఇంకా వేరే వేరే మళ్ళీ వచ్చాయి. అయితే ఈ మిగతా చోట్ల అంతటా కూడా అది కాస్మిక్ అది వచ్చినప్పుడు లింక్ లేదు దానికి, వీటన్నిటికీ. ఇవి తర్వాత విస్తరించాయి. Cosmic landing, cosmic energy landing ఎక్కడైందంటే కాశీలో అయింది.
ఓకే.
అక్కడ అయింది కాబట్టి దాని ఇంపార్టెన్స్ ఎక్కువైంది. అది మళ్ళీ విస్తరించింది. ఆ తర్వాత 12 చోట్లకు పోయింది. ఆ 12 చోట్ల 12 జ్యోతిర్లింగాలు అయ్యాయి. సో ఆ 12 జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోమన్నారు, ఉండమన్నారు, రమ్మన్నారు. అయితే ప్రతి చోట కూడా ఈ కాలంలో అందరూ ఎక్కువ మన ప్రయాణ సౌకర్యాలు పెరిగాయి కాబట్టి అందరూ అలా వెళ్ళి ఇలా వచ్చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఒక రాత్రి ఉండవలసిందే అన్నారు కానీ పొద్దున పోయి సాయంత్రం రమ్మని ఎక్కడా చెప్పలేదు.
ఓకే.
నిజానికి మనం అది చాలా డైల్యూట్ చేశాం ఆ విషయాన్ని.
ఈ kashi లాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆహార నియమాలు ఏమైనా పాటించాలంటారా?
ఆహార్యం వాతావరణానికి తగినది పాటించాలి. ఇప్పుడు వాతావరణానికి తగింది ఏమిటి అంటే, ఒక 100 ఏళ్ల కింద మనకు తెలిసిన ఆహార్యం దోతి కట్టుకోవడం, చీర కట్టుకోవడమే ఉండేది. కానీ ఈ 100 ఏళ్ల తర్వాత మనకి ఇప్పుడు ఎన్నో రకాల ఆహార్యాలు తెలిసాయి. అందువల్ల మనకి సౌకర్యంగా ఉండే ఏ ఆహార్యమైనా మంచిదే. ఆహార్యంలో గమనించవలసినవి రెండు. ఒకటి, మనకి కంఫర్టబుల్గా ఉండాలి. రెండవది, మనము ఆ ఆహార్యంలో ఉంటే వేరే వాళ్ళకి మన మీద వేరే దృష్టి పడకూడదు. ఈ రెండు చాలా ముఖ్యం. అందరూ మీ ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకోండి, నేను వద్దను. కానీ మీ డ్రెస్సుల్నే చూస్తూ దేవుణ్ణే మర్చిపోయేట్టు చేయకండి. అది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఇలాంటి శక్తులున్న చోటికి పోయేది ఎందుకు అంటే, మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యము అనేటువంటి అరిషడ్ వర్గాన్ని జయించడానికి వెళ్తున్నాం. అంటే వాటిని జయించాలి, వాటిని కాంకర్ చేయాలి. అలాంటి చోటికి వెళ్ళినప్పుడు ఆహార్యం నా ఇష్టం వచ్చినట్టు నేనుంటాను అనుకుంటే మీకు ఇబ్బంది లేదు, కానీ ఇంకొకళ్ళకి ఇబ్బంది అవుతుందిగా.
ఓకే.
అందువల్ల మన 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 సంప్రదాయ, మన సనాతన ధర్మం ఏం చెప్పిందంటే, నేను ఎలా ఉండాలి అంటే నేను నాకు ఇబ్బంది లేకుండా ఉండాలి, ఇతరులకు ఇబ్బంది లేకుండా ఉండాలి అని రెండు సూత్రాలు. ఈ కాలంలో సోకాల్డ్ ఫ్యాషన్ పేరుతో నాకు బాగుంది నీకెట్లా ఉంటే ఏంటి అని ఆలోచిస్తున్నాం కాబట్టి సంఘంలో కూడా విలువలు మారిపోయాయి, సంఘంలో కూడా జీవన విధానం మారిపోయింది, సంఘంలో కూడా మన జీవితం భద్రత కూడా మారిపోయింది. అట్లా
ఓకే. గురుగారు, అసలు కాశీలో చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి?
అక్కడ మీరు ఇంతకుముందు అన్నారు 9 రోజులు ఎందుకు ఉండాలి. 9కి సంఖ్యకి చెప్పాను నేను.
ఎక్కువ పీరియడ్ అక్కడ ఉంటే ఎక్కువ శక్తుల్ని మనం దగ్గరికి వెళ్ళి చూసుకునేటువంటి అవకాశం వస్తుంది. అక్కడ ఏమేం శక్తులు ఉన్నాయి అంటే నిజానికి అడుగడుగునా అక్కడ శివలింగమే. అసలు అడుగడుగునా ఏంటి, మొత్తం kashi అణువణువు శివుడే. అందువల్ల ఆ అడుగడుగునా శివలింగం గొప్ప కాదు. కానీ శివుని యొక్క శక్తితో పాటు మనకి తెలిసిన శివుడి నుంచి వెలువడి మన జీవితానికి ఎప్పుడూ రక్షణగా ఉండే కొన్ని ఉపశక్తులు ఉన్నాయి. అది ఒకటి సౌరశక్తి, సూర్యుని శక్తి.
ఆహా. ఓకే.
ఇప్పుడు మనకి భూమి మీద మనకి వాతావరణ మండలాలు ఉంటాయి. భూమి భూగోళం అంతా కూడా పెద్ద ఫిజిక్స్ ఇది. ఆ భూగోళం అంతా కూడా వసులోకం, రుద్రలోకం, ఆదిత్యలోకం అని మూడు లోకాలతో రక్షింపబడుతుంది.
వసురుద్ర ఆదిత్యాలు.
వసురుద్ర ఆదిత్యులు. సో వసులోకము అష్టవసువులు అంటారు, రుద్రలోకానికి ఏకాదశ రుద్రులు అంటారు.
అవును.
వాళ్ళు శివులు గారు, వాళ్ళు అది రుద్రులు, అది రుద్రగణములవి. తర్వాత ఆదిత్యలోకం ఉంటుంది, అది సౌరశక్తి. సో సౌరశక్తి ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు. ఈ అష్టవసువుల్లాగే అష్టవసువుల ప్రతిరూపంగా అష్టభైరవులు వచ్చారు కాశీలో.
ఓహో.
సో మీరు కాశీకి వెళ్ళారంటే అటు వసుశక్తి, రుద్రశక్తి, ఆదిత్య శక్తుల్ని మనం దగ్గర అవుతాం. అంటే మనకు ఒక ఆపర్చునిటీ, వీటన్నింటి దగ్గరికి వెళ్ళగలిగే ఆపర్చునిటీ. వేరే చోట భూమండలంలో ఎక్కడున్నా ఇంత ఆపర్చునిటీ లేదు, ఎందుకంటే అది కాస్మిక్ కనెక్షన్ ల్యాండ్ అయిన చోటు కాబట్టి. అక్కడ మనం చూడవలసింది ఏమిటంటే ఈ రోజుల్లో వెళితే ఆ 12 ఆదిత్యుల దేవాలయాలు అంటే మన దగ్గరలాగా గుళ్ళలాగా ఉండవు.
అదే ద్వాదశ ఆదిత్యుల ఆలయాలు,
ద్వాదశ ఆదిత్యులు ఆలయాలు అనడానికి వీల్లేదు, అవి కేవలం ఒక చోటు, చిన్న చోటు.
ప్రదేశాలు. ఓకే.
అక్కడ ఆ మూర్తి ఉంటుంది. అంటే ఆ పాతకాలంలో అక్కడ ఆ ఎనర్జీ పాయింట్ అది.
అంటే అక్కడ ఏం నిర్మాణం ఉండదా గురుగారు?
వేరే టెంపుల్స్ ఏముండవు.
ఆహా.
కొన్ని ఆదిత్యులైతే మనం గంగలోకి దిగుతుంటే, మణికర్ణికా ఘట్ గంగలో దిగుతుంటే ఉంటుంది పక్కన, అసలు మనం చూడకుండా వెళ్ళిపోతాం అక్కడి నుంచి.
అవునా?
వాడు మన ఆటో వాడు తీసుకెళ్ళి చూస్తే తెలుస్తుంది, అహో ఇక్కడ ఉందా అని. అప్పుడు చూస్తాం, అప్పుడు దాని మూర్తిని చూస్తాం మనం. దాని ముందు నుంచి మెట్ల నుంచి వెళ్ళిపోతుంటాం మనం. అట్లా కొన్ని దేవాలయాలు ఉన్నాయి. కొన్ని దేవాలయాలు అంటే కొన్ని సూర్య స్థానాలు ఉన్నాయి. అవి స్థానం అనడం బెటర్ దేవాలయం కన్నా. ఈ 12 ఆదిత్యుల యొక్క దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అవి kashi ఉత్తరం నుంచి దక్షిణం వరకు స్ప్రెడ్ అయి ఉన్నాయి. ఇంకా ముఖ్యం ఏంటంటే ఈ 12 సూర్య దేవాలయాలు ఉన్న ప్లేసెస్ మీద కాస్మిక్ ఎనర్జీతో ఉన్న లింకుతో ఆధునికులు, పాశ్చాత్యులే రీసెర్చ్ చేశారు. వాళ్ళకి సానుకూలమైనటువంటి రిజల్ట్ వచ్చింది. ఎస్, ఇది ఈయన కాస్మిక్ ఎనర్జీతో సంబంధం ఉంది. అది ఆ కాస్మిక్ ఎనర్జీని ఎట్లా డిఫైన్ చేశారంటే మళ్ళీ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీని మెజర్ చేసి ఏదో చేశారు వాళ్ళు. తర్వాత నవదుర్గలు ఉన్నారు అక్కడ, అమ్మవారి శక్తి కాబట్టి. తర్వాత అష్టభైరవులు ఉన్నారు.
అవన్నీ ఏమిటి అంటే ఆ దేవాలయానికి పోయేస్తే మనం ఏదో పోయి వచ్చినట్టు కాదు. అక్కడ మనం ఆ ప్రాంతానికి వెళితే అక్కడి ఎనర్జీ మనం దాని దగ్గరికి పోయి వచ్చినట్టు అవుతుంది. దాని దగ్గర పోయి వచ్చినట్టయితే మనకేమవుతుంది, ఆటోమేటిక్గా దాని ఎనర్జీ మనకు కొంచెం అన్న వస్తుంది.
ఓకే.
అందువల్ల ఈ 9 రోజులు ఉన్నప్పుడు ఈ 12 సూర్యదేవాలయాలు అన్నీ పక్కపక్కనే ఉంటాయి, దూర దూరం ఏమో ఎక్క దూరం.
12 సూర్యదేవాలయాలు,
12 సూర్యదేవాలయాల దగ్గర పోయి అక్కడ కాసేపు ఒక 10 నిమిషాలు కూర్చొని రావాలి. తర్వాత ఎక్కడ రష్ ఏమీ ఉండదు, ప్రాబ్లం లేదు వాటికి. తర్వాత ఈ నవదుర్గలు, దుర్గలకి మాత్రం ఆలయాలు కాస్త పెద్దగా కట్టారు, నవదుర్గలు ఉన్నారు. దాని తర్వాత ఈ ఏకాదశ రుద్రులు అంటూ లేదు, ఎందుకంటే మొత్తం శివమయమే కాబట్టి అది లేదు. దాని తర్వాత కాలభైరవులు, అష్టభైరవులు ఉన్నారు, అష్టభైరవులు, నవదుర్గలు.
అష్టభైరవులు, ద్వాదశ ఆదిత్యులు, నవదుర్గలు. ఓకే.
ఇవన్నీ కూడా మనకక్కడ చాలా తెలియని చోట్ల ఇక్కడ ఉన్నాయా అని చూసిన తర్వాత మనకు అనిపిస్తుంది. అందువల్ల దయచేసి ఆ లిస్ట్ అంతా ఒక దగ్గర పెట్టుకుని రోజు కొన్ని కొన్ని అక్కడ వాళ్ళు టూరిజం వాళ్ళంతా మన ఈ ఆటో వాళ్ళందరికీ కూడా మనం చెప్తే తీసుకుంటారు. ఇంకా అక్కడ వసతులు ఉన్నాయి, ఎంతోమంది సేవ చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తారు మనకి. మనం ప్రత్యేకంగా అక్కడికి పోయినప్పుడు నేను అన్నీ చూడదలుచుకున్నాను అని అంటే అప్పుడు వాళ్ళు అన్నీ చూపిస్తారు. మనం తొందరపడకుండా ఇవాళ పోయి వచ్చేసి ముందు మళ్ళీ మధ్యాహ్నం ఏం తిందాం, రేపు ఏం తిందాం అని, అది ఎక్కడ తిరుగుదాం అని అనుకుంటే లాభం లేదు. ఆ కాశీలో ఉండడమే చాలా ముఖ్యం. కాశీలో ఉండి ఇవన్నీ చూడడానికి 9 రోజులు కాదు, అసలు 11 రోజులు కూడా సరిపోవు. కానీ 9 రోజులన్నా ఉండాలి మినిమం అండి. ఇది 9 రోజులు ఉండాలని రూల్ కాదు, 9 రోజులు మినిమం
మినిమం అంటే అక్కడ ప్రదేశాలన్నీ చూడ్డానికి.
అన్నీ చూడడానికి. తర్వాత చంద్రుడు 9 నక్షత్రాల నుంచి మారిపోతాడు, అప్పటికి మనం ఒక సర్కిల్ అయిపోతుంది,
ఓహోహో,
ఆ 120 డిగ్రీలు అయిపోతాయి.
ఆహా,
చూడండి, చంద్రుడు మనం బయలుదేరి అక్కడ పోయినాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడో అక్కడి నుంచి ఒక తాపత్రయం మొదలవుతుంది.
అవును.
అక్కడి నుంచి ఆ 9 రోజుల్లో ఒక తాప ఆది భౌతికంగానే ఆధ్యాత్మికంగానే ఆది దైవికంగానే అయిపోతుంది. అట్లా ఆ 9 రాత్రుల కోసం 9 రాత్రులు అని చెప్పారు వాళ్ళు.
ఓకే. ఈ kashi గంగా తీరంలో సామూహికంగా ధ్యానం చేయటం వల్ల ఎటువంటి శక్తి లభిస్తుందంటారు?
సామూహిక ధ్యానం రికార్డుకు చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ ఇప్పుడు అక్కడ సామూహిక ధ్యానం చేయడానికి సమయమే సరిగ్గా లేదు, వాతావరణమే ఉండదు. బోల్డంతమంది యాత్రికులు, బోల్డంతమంది గొడవలు, హాకర్స్ వీళ్ళందరూ ఉంటారు అక్కడ. కాకపోతే kashi దాని క్షేత్ర పరిధిలో ఎక్కడైనా మనకి వాతావరణం హాయిగా ప్రశాంతంగా ఉన్న చోట ధ్యానం చేసినా kashi నది పక్కన చేసినటువంటి పుణ్యమే వస్తుంది. నది పక్కన చేయడం విశేషమని ఎందుకు చెప్పారు పురాతన కాలంలో అంటే, జనాభా ఉండేది కాదు, ప్రకృతి అక్కడ దగ్గరగా ఉంటే, నది దగ్గర ఉంటే అది మనకి ప్రతి మనిషికైనా ఏ మనిషికైనా నది, నీళ్లు, నది, చెట్లు ఎప్పుడూ మంచివే, ఆహ్లాదంగా ఉంటుంది.
ఆహ్లాదంగా ఉంటుంది.
ఇప్పుడు ఆహ్లాదత లేదు అక్కడ.
కేవలం ఎందుకంటే చాలామంది అయిపోయారు, లక్షల మంది జనాలు వచ్చేసరికి ఆహ్లాదం పోయింది, దాంట్లో ఎవరి పనులు వాళ్లే చేసుకుంటుంటారు. అందువల్ల కాశీకి వెళ్ళి మనం మొట్టమొదటి చేయవలసిన పని ఇక్కడ ఇవన్నీ అన్ని ఉన్న క్షేత్ర ఉన్న దర్శన దేవాలయాలన్నీ చూసి ఒకసారి ఒక్కరోజైనా కనీసం 2 రోజులైనా మనం ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేస్తున్నప్పుడు ఇంకా అన్నీ మర్చిపోవాలి, ఎక్కడుంటే అక్కడ. నేనంటాను, మనం ఏ హోటల్లో ఉంటే ఆ హోటల్లో చేయడం బెటర్.
అలా కార్యక్రమం ఏర్పాటు చేశారు. 3 గంటల పాటు అఖండ సంగీతనాద ధ్యానము, సజ్జన సాంగత్యము, గురువుల ఆత్మజ్ఞాన సందేశము.
అక్కడ లీనమైపోవాలమ్మా. అక్కడ శివుడి శక్తిలో మనం లీనం కావాలి అంటే ఆ కమిట్మెంట్ అక్కడ అంత ఉండాలి. ఆ డివోషన్ ఉన్న నన్ను తోస్తుంటే గుళ్ళోకి పోతుంటే నాకు భక్తి ఎక్కడ ఉంటుంది అసలు? ఆ తోపులాటలు వెళ్ళాలి, శివుని చూడాలి, వచ్చేయాలి. అక్కడే అన్ని చేయాలనుకోవద్దు. హాయిగా బయటకు వచ్చేసి ఎక్కడన్నా కూర్చొని హాయిగా ధ్యానం చేసుకోవాలి.
ఆ చూసిన రూపాన్ని నిక్షిప్తం చేసుకోవాలి.
చూసిన రూపం చూసినా ఉంటుంది, చూడకపోయినా ఆ శక్తి అక్కడ ఉంది. కాశీలో ఉన్నామంటే అన్నీ మన మీద ఉన్నాయి, అప్పుడే శివుడు మన దగ్గరే ఉంటాడు, ఆ సమస్య ఏం లేదు. తర్వాత ముఖ్యం ఏంటంటే kashi ఇవాళ రేపు మనం కేవలం అలా పోయి టెంపుల్స్ చూసి వస్తున్నాం, కానీ పూర్వకాలంలో కాశీకి వెళ్ళడం అంటే ఈ టెంపుల్స్ చూడడం ఒకటే కాదు, కాశీ విశ్వవిద్యాలయంలో విద్యను ఆర్జించడం కూడా.
ఓహో, అంటే స్టడీ.
కాశీ విశ్వవిద్యాలయం చాలా పురాతనమైంది. అసలు విద్య, యూనివర్సిటీ ఈ ఫార్మెట్ ఇదంతా కూడా కాశీలో మొదలైంది. అందువల్ల ఈరోజు కూడా బెనారస్ హిందూ యూనివర్సిటీ అంటారు, BHU చాలా ఫేమస్.
అవును
మన మొత్తం భారతీయ విజ్ఞానం అంతా కూడా ఒక విశ్వవిద్యాలయ స్థాయిలో ఎక్కడ లభించేది అంటే కాశీలో లభించేది. అందువల్ల మన దగ్గర ముఖ్యంగా మన ప్రాంతంలో పెళ్ళిళ్ళు అవంగానే స్నాతకం అని చేస్తారు మగపిల్ల వాళ్ళకి. పెళ్ళిళ్ళు అయ్యే ముందు వాడు స్నాతకం చేసి వాడు వెళ్తుంటే వాడు బావమరిది వెళ్ళి కాళ్ళు కడిగి తీసుకొస్తాడు.
అవును, కాశీకి వెళ్తున్నాను అంటారు.
వాడు కాశీకి వెళ్తున్నాడు. ఎందుకంటే వాడు కాశీకి, ఎందుకంటే ఎడ్యుకేషన్ కోసం వెళ్తున్నాడు.
ఓహో,
కాశీలో పండితులు ఉంటారు, కాశీలో కాన్ఫరెన్సెస్ అవుతాయి, కాశీలో విజ్ఞానం వస్తుంది, అందుకోసం వెళ్ళమన్నారు. అలా వెళ్ళేవాళ్ళు అక్కడ చదువు. కాశీ పండితులు అంటే చాలా ఫేమస్. శంకరాచార్యుల వారి దీంట్లో కానీ ఏ పురాణంలో తీసుకున్నా కాశీలో విద్య ప్రముఖంగా కనబడుతూనే ఉంటుంది.
విద్య ఎక్కడైనా విద్యే కదా గురుగారు.
ఆ సోర్సెస్ లేవు కదా. ఇప్పుడు ఇవాళ మనం అందరం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీని ఎందుకు వెళ్తున్నాం?
స్టాండర్డ్స్.
స్టాండర్డ్స్, అక్కడ స్టాండర్డ్. ఇంకా అల్టిమేట్గా మనకి నాలెడ్జ్కి సంబంధించిన నిర్వచనాలు, విషయ వివరాలు అక్కడ తెలుస్తాయి మనకి ఆ విధంగా. సో అలా కాశీయాత్రను మన ప్రేక్షకులందరూ శివోహం కార్యక్రమం ద్వారా వెళ్ళాలి. అక్కడ నిజంగా సార్థకం చేసుకోవాలి. ఊరికే మనం వెళ్తున్నాం, అక్కడికి ఏదో గ్రూప్లో వెళ్తున్నాం, అక్కడ ఈరోజు ఏం టిఫిన్ పెట్టారు, ఈ రాత్రికి ఏం చేశారు, ఇలాంటివి దయచేసి పట్టించుకోకుండా మనం ఇండివిజువల్గా వ్యక్తిగతంగా ఆ పరమాత్ముని యొక్క శక్తితో అనుసంధానం కావాలి.
అంటే ఆ పరమశివుడు మహాయోగి, ఆయన యోగుల్లోకెల్లా యోగుడు, యోగిరాజ్. ఆ యోగితో, ఆ యోగిలో ఉన్న ఆ శక్తితో మళ్ళీ మనం అనుసంధానం కావాలంటే మనం ధ్యానం చేసేవాళ్ళమే కాబట్టి మనం కొంచెమైనా దాన్ని అనుభవించి రావచ్చు. నేను తప్పకుండా అందరూ వెళ్ళాలని కోరుతూ, వెళ్ళొచ్చిన తర్వాత మీలో ప్రతి వాళ్ళు శృతి గారితో ఇలాంటి ప్రోగ్రాం చేసే అవకాశం వస్తుంది.
మీరు భలేవారు.
ఎందుకంటే మీ అనుభవాలు చెప్తారు. అప్పుడు నిజంగా అక్కడ వెళితే అనుభవం వస్తాయి, సార్థకమైనటువంటి యాత్ర చేసినట్టయితే అనుభవాలు కూడా వస్తాయి. మీతో అందరి రెస్పాన్స్తో మీరు ప్రోగ్రాంలు కూడా అందరి స్పందనలు మీరు రికార్డ్ చేసి అందరికీ మళ్ళీ వినిపించవచ్చు.
గురుగారు, kashi అనేది ఒక సాహిత్య పరంగా, ఒక కళల పరంగా అయితే రాజుల కాలం నాటి కూడా ఎంతో ప్రాముఖ్యత చెందింది kashi పట్టణం అనేది. అసలు ఎవరెవరు ప్రముఖులు ఉండేవారు, ఎలాంటి కళలు అక్కడ అభివృద్ధి చెందాయి, kashi పట్టణ వైశిష్ట్యం మీ మాటల్లో?
దీనికి మనం ఈ రోజుల్లో ఒక సిటీకి సంబంధించి ఏమేమి చూస్తామో అవన్నీ ముందు జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఇప్పుడు మనకి హైదరాబాదు మహానగరం అంటాం. ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల వాళ్ళు హైదరాబాద్ నగరం అంటూ ప్రత్యేకంగా వస్తారు. వాళ్ళకి హైదరాబాద్లో ఏముంటుంది, హైదరాబాద్ విశేషం ఏంటి?
బిర్యానీ.
బిర్యానీ చాలా సంకుచితమైనటువంటి ఒక విషయం.
అంతే, హైదరాబాద్ అనగానే ఫస్ట్ చార్మినారు, బిర్యానీ.
అవి కాదు, ఒక మహానగరం. ఆ బిర్యానీ వాళ్ళ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. కానీ ఒక చోట ప్రత్యేకత ఏదో ఉంది ఇక్కడ అని, అది తిండి విషయంలో బిర్యానీ అన్నారు. అదేవిధంగా ఆ కాలంలో, పాతకాలంలో ఎక్కువగా నగరాలు ఉండేవి కావు, జనాభా ఉండేది కాదు. అందరూ కలిసి ఒక దగ్గర ఉండి మొత్తం డిస్కషన్స్ చేసి విజ్ఞానాన్ని పెంచుకోవడానికి అవకాశం kashi లాంటి పట్టణాల్లోనే ఉండేది. మిగతా నగరాల్లో ఏం జరిగేది? అయోధ్యలో కానీ అక్కడ కానీ రాజులు ఉండేవాళ్ళు. రాజ్యం కోసం వాళ్ళు చేసేటువంటి ఆ పరిపాలనా వ్యవస్థ ఎక్కువ ఉండేది తప్ప ఇలా నాలెడ్జ్ అక్విజిషన్కి ఫ్రీ మూమెంట్ లేదు. అందువల్ల కళలు చతుషష్టి కళలు అంటారు, 64 కళలు. ఆ 64 కళలు ఇక్కడ అభివృద్ధి చెందాయి. అక్కడ వాటి టీచింగ్ ఉండేది ఈ కాశీలో, kashi విశ్వవిద్యాలయం కింద. అంటే ఇప్పుడు మనం ఒక దగ్గరికి పోతే మనకు అందరు దొరుకుతారు. ఇప్పుడు మనకి తీర్థయాత్రలకు పోయినప్పుడు అన్ని ప్యాకేజీలు ఉంటాయి కదా, అన్నీ వాళ్ళే ఇస్తారంటారు కదా. అట్లా ఒక మనిషికి ఆనాడు కావాల్సిన అన్ని విషయాలు, అన్ని తెలివి, అన్ని విజ్ఞానము అంతా కూడా కాశీలో ప్యాకేజ్ దొరికేది. అందువల్ల kashi పట్టణం విశేషమైంది. ఒకసారి అన్ని దొరికే దగ్గరికి అందరూ వచ్చేస్తారుగా, అందువల్ల ఎక్కువ మంది వెళ్ళేవాడు. ఎక్కువ మంది వెళ్ళినప్పుడు అక్కడ అయితే kashi రాజు కాశీని పరిపాలించేవాడు. ఆ కథల్లో చాలా ఉంటాయి ఇంకా, కానీ కాశీలో ముఖ్యంగా ఇలా చాలామంది జనం వస్తారు కాబట్టి చాలామంది జనానికి ఆహార వసతులు ఉండవు కదా, అందువల్ల ఆహార వసతిని కూడా అన్నపూర్ణాదేవి కలిగిస్తుంది.
అవును. ఓకే. కాశీలో ఇంకా విశాలాక్షిదేవి, అలాగే అన్నపూర్ణేశ్వరి దేవి చాలా వైశిష్టం. కాశీకి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా అన్నదానం చేయాలంటారు, నిజమేనంటారా?
కాశీకి వెళితేనే అన్నదానం కాదు, మనం ఉన్న ఇంట్లో కూడా అన్నదానం చేయాలి.
కాశీలో చేయవలసిన అన్నదానం అమ్మవారు ఎట్లాగూ చేస్తుంది. ఆ కాశీలో ఎవ్వరినీ ఆమె ఆకలితో ఉంచదు.
అస్సలు.
అది అక్కడ ఎందుకంటే సెంటర్ ఆఫ్ పవర్గా ఆ కాస్మిక్ ఎనర్జీ అక్కడ ఉంది. ఆ కారణంగా అక్కడ చేస్తే మంచిది అని ఎందుకన్నారు అంటే, కాస్మిక్ ఎనర్జీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెడితే ఎప్పుడైనా మంచిదేగా. ఆ అన్నదానం అక్కడ ఐడియల్గా రోల్ మోడల్ అక్కడ. కానీ అన్నదానం మనం ఉన్న చోట అన్నం కావలసిన వాళ్ళకి పెట్టాలి. ఈ రోజుల్లో ఏ ప్రోగ్రాం అయినా భోజనం పెడితే అన్నదానం అంటారు.
అవును.
అది అన్నదానం కాదు, అన్న వితరణ, ప్రసాద వితరణ అదంతే. అన్నదానము అంటే ఆకలితో ఉన్నవాడికి అడగకుండా మనం అన్నం పెడితే అన్నదానం. అక్కడ కాశీలో ఈ సెక్షన్ అంతా కూడా పరమశివుడి సగభాగమైనటువంటి అమ్మవారిలో ఒక అంశ తీరుస్తుంది. ఆ అంశ పేరు అన్నపూర్ణ.
ఓకే
అందుకోసం ఎక్స్క్లూజివ్గా ఆమెని ఫుడ్ దాతగా, అంటే ఆహార దాతగా మనం ఆమెని కీర్తిస్తాం, ఆమెని స్మరిస్తాం. ఇంత స్మరణ ఎందుకు చేస్తాం? కైలాసాచల కంధిరాయలకరి గౌరీ ఉమా అది అంటా ఉంటాం కదా, కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అంటాం. ఎందుకంటాము? అందుకే ఆమె అన్నం ఇవ్వడానికి మనకి ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి రూపం ఆమె, అందువల్ల అన్నపూర్ణ అంటాం. ఇక అక్కడ ఆ పరమేశ్వరుడితో పాటు జ్యోతిర్లింగంతో పాటు ఉండవలసిన పీఠం వచ్చేసరికి విశాలాక్షి వచ్చింది.
ఓకే.
అక్కడ విశాలాక్షి. ఇప్పుడు మనం అక్కడికి వెళితే ఆశ్చర్యపోతాం. విశ్వేశ్వరుడికి ఉన్న అంత విజిటర్స్ అనుకోండి, అందరూ అనుకోండి, అక్కడ క్యూ 2 గంటలైనా కదలదు. అదే అమ్మవారి దగ్గరికి వెళ్తే 10 నిమిషాల్లో అయిపోతుంది దర్శనం. అంటే మనం దానికి ఇస్తున్న ప్రాముఖ్యత అట్లా ఉంది. జనం ఇక్కడ ఎంతసేపు అయినా ఉంటారు, అక్కడ పోయిన తర్వాత 5-10 నిమిషాలు అయిపోతుంది. విశాలాక్షి గుడి చిన్నగా ఉంది, ఆ సందు ఉంది, అంతా చాలా చిన్నగా ఉంది. ఏదైనా ఆ శక్తి దగ్గరికి వెళ్ళి ఆమెతో పాటు కాసేపు అక్కడ 5 నిమిషాలు కూర్చుని నమస్కారం చేసి వస్తే మనలోని శక్తి పెరుగుతుంది,
సో ఆల్ టుగెదర్ కాశీలో ప్రవేశం మూల చైతన్య శక్తి అనేది పెంపొందుతుందంటారు.
పెంపొందుతుంది. చాలా కరెక్ట్గా చెప్పారు.
చాలా సంతోషం అండి, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శివార్పణం.
ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదండి kashi 9 రోజుల మోక్ష మార్గ యజ్ఞం. మరి ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఎంతో అద్భుతమైన ఆ kashi నగరాన్ని ప్రతి ఒక్కరూ కూడా అణువణువున 9 రోజుల పాటు ఉండి చక్కగా అన్ని ప్రదేశాలు వీక్షించవచ్చు. kashi విశ్వేశ్వరుడి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందటమే కాకుండా మీ జీవితాన్ని తరింప చేసుకునేందుకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. అందరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఓం నమః శివాయ.